నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, telangana assembly వేదికగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఆస్తులు అప్పుల యుద్ధం నడుస్తుంది. Congress ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం రెండు పార్టీల మధ్య మంటలు రాజేసింది. తెలంగాణ ఆర్థిక పరిస్థితిపైన మంత్రి భట్టి విక్రమార్క వైట్ పేపర్ రిలీజ్ చేశారు. మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణను గత BRS ప్రభుత్వం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టిందని తీవ్ర విమర్శలు గుప్పించింది Congress. రోజువారీ ఖర్చులకు కూడా అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉందని, పదేళ్లలో రాష్ట్రాన్ని దివాళా తీసిందని భట్టి వ్యాఖ్యానించారు. ఆర్థిక అరాచకత్వాన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత తమపై ఉందంటూ గత ప్రభుత్వాన్ని ఏకిపారేశారు. ఇక Congress ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాలపై BRS కౌంటర్ ఇచ్చింది. KCR సర్కార్ చేసిన అప్పులు, పలు సంస్థల నష్టాలు, దుబారా ఖర్చు, అవినీతిపై Congress పవర్ పాయింట్ ప్రెజెంటేషన్కు ధీటుగా తొమ్మిదిన్నరేళ్ల పాలనలో సంపాదించి పెట్టిన ఆస్తులపైన డాక్యుమెంట్ విడుదల చేసింది BRS. పదేళ్లలో సృష్టించిన ఆస్తులు అభివృద్ధిపై నివేదిక సిద్ధం చేసింది. తెలంగాణ వచ్చిన తర్వాత నూట యాభై తొమ్మిది శాతం తెలంగాణ ఆస్తులు పెరిగాయని, తెలంగాణ సాధించిన తర్వాత ఒక్క రూపాయి అప్పు చేస్తే వెయ్యి రూపాయల ఆస్తులు సృష్టించామని నివేదికలో పేర్కొంది. తాము చేసిన అభివృద్ధిని దాచిపెట్టి కావాలనే Congress తమపైన తప్పుడు దుష్ప్రచారం చేస్తుందని హరీష్ రావు మండిపడ్డారు. వైట్ పేపర్ అంతా తప్పుల తడకని దుయ్యబట్టారు. ఇలా చేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు రావని, రాష్ట్రాన్ని బదనం చేయడం తగదంటూ Congress పై అటాకింగ్ చేశారు హరీష్ రావు. మరోవైపు అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, BRS మాజీ మంత్రి హరీష్ రావు మధ్య మాటల యుద్ధం నడిచింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలపై స్పందించిన హరీష్ రావు వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం కార్పొరేషన్ కింద తీసుకున్న అప్పు కేవలం కాళేశ్వరం కోసమే ఖర్చు చేయలేదని, పాలమూరు ప్రాజెక్టు కూడా ఖర్చు చేశామని చెప్పుకొచ్చారు. Congress ప్రభుత్వం తమపై నెపం నెట్టి తప్పించుకోవాలని చూస్తుందని ఆరోపించారు హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి హరీష్ రావుకు కౌంటర్ ఇస్తూ తొమ్మిదేళ్లుగా KCR కుటుంబ సభ్యులే సాగునీటి మంత్రులుగా ఉన్నారని, ఇప్పటికీ ప్రజల్ని మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కార్పొరేషన్ ద్వారా తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు లోను అనుమతులు తీసుకున్నారని, కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు కోట్లు లోను విడుదలైందని వివరించారు. తప్పుడు నివేదికలతో ఆర్థిక సంస్థలను మోసం చేసి రుణాలు తెచ్చుకున్నానని BRS ప్రభుత్వం నీళ్ల మీద కూడా వ్యాపారం చేస్తున్నట్టు కౌంటర్ ఇచ్చారు. మొత్తంగా Congress రిలీజ్ చేసిన వైట్ పేపర్ పైన అధికార ప్రతిపక్షం మధ్య పెద్ద దుమారమే రేగుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.